సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో గిరిజనుల ఐక్యతకు ప్రతీకగా ఈ నెల 8న తిరుమల గార్డెన్లో భారీ గిరిజన సమ్మేళనం నిర్వహిస్తున్నారు. హుస్నాబాద్ పట్టణంలోని జీకే ఫంక్షన్ హాలులో శుక్రవారం గిరిజన సంఘాల నాయకులు సమావేశమై ఈ కార్యక్రమంపై చర్చించినట్లు చెప్పారు. ఈ సందర్భంగా ఉద్యోగుల సంఘం రాష్ట్ర నాయకుడు బానోతు కిషన్ నాయక్ మాట్లాడుతూ కొంతమంది గోండు ఆదివాసీ నాయకులు సుప్రీంకోర్టులో పిటిషన్ వేసి లంబాడీలను ఎస్టీ జాబితా నుండి తొలగించడానికి కుట్రలు పన్నుతున్నారన్నారు. వారితో కొన్ని అదృష్ట శక్తులు కూడా పనిచేస్తున్నాయి. లంబాడీల హక్కులను కాపాడుకోవడం కోసం భవిష్యత్తు కార్యాచరణలో భాగంగా ఈ మహాసభను నిర్వహిస్తున్నామని తెలిపారు. ఏనే అమరవీరుల స్తూపం నుండి తిరుమల గార్డెన్ వరకు భారీ ర్యాలీ నిర్వహించనున్నట్లు చెప్పారు. రాష్ట్ర గిరిజన నాయకులు హాజరవుతారని చెప్పారు. ప్రతి తండా నుండి వేలాదిగా గిరిజన సమాజం తరలిరావాలన్నారు. ఈ సమావేశంలో గిరిజన ఉద్యోగులు సంఘ నాయకులు లావుడియా భిక్షపతి, లావుడియా రవి, గుగులోతు శంకర్ నాయక్, భూక్య శ్రీనివాస్, భూక్య తిరుపతి నాయక్, గుగులోతు రాజు నాయక్, భూక్య కృష్ణ నాయక్, గుగులోతు తిరుపతి నాయక్, మాలోతు రామచందర్ నాయక్, ధారావత్ తిరుపతి నాయక్, భూక్య మోతీలాల్ నాయక్, బానోతు అనిల్ నాయక్, వెంకటేష్ నాయక్, లకావత్ వెంకటేష్ నాయక్, మోహన్ నాయక్ తదితరులు పాల్గొన్నారు. నియోజకవర్గం వ్యాప్తంగా పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేయాలని వారు ప్రజలకు పిలుపునిచ్చారు.
సేమనలాలైతే దాదాపుగా టైం బాండ్ కంపల్సరీ పాటించాలి. वो कतराई काम रे एक दाड़ वो दाड़ కంపల్సరీ సేమ్ మహీ రేతాని ఉందో అంబేద్కర్ స్టాచ్యూనే అంబేద్కర్ స్టాచ్యూ తి కొంత గార్లాండింగ్ కడతాని పూలదండ घालताని పోతేది బాబాసాహెబ్ అంబేద్కర్ దోపుతాని ఒత్తేది आपण తిరుమల గార్డెన్ ర్యాలీగా జామా ర్యాలీ జాతాని కొత్త జాతాని మీటింగ్ कहने को 12 के 1 वो टाइम है కనీసం గంట. ఇది అంతే, మనం అంతే చేద్దాం.
ఎవరైతే మన లంబాడి బిడ్డకు టికెట్ ఇస్తారో పార్టీలకు అతీతంగా అతను సపోర్ట్ చేయాలి.
ఇది ఆ రోజు కూడా నీకు అవకాశం ఉంటే చెప్పు. ఈ రోజు ఆ రోజు మన తీర్మానం అది.
ఎవరికి వచ్చినా మన బిడ్డకి.